లైవ్ పెట్టిన అందరు లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్.
అక్క గుద్దాలా మెల్లగా
ఎవరైనా ఉన్నారా లైవ్లో జాయిన్ కాండి. ఫస్ట్ వ్యూ ఫస్ట్ లైక్ ఎవరిది వచ్చేసేయండి ఫ్రెండ్స్.
మరి సరే
లైవ్లోకి వచ్చేసేయండి.
అది పండుకుంటుంది రాత్రి. నాన్న అంటది, వస్తావా నేను వస్తా రెండు దాకా మళ్ళా అనుకుంటా. నాకేమో అడిగిన చేవు చేబుద్ది అవుతుంది వాళ్ళ మళ్ళా.
ఫస్ట్ లైక్ ఎవరబ్బా కామెంట్ చేయండి. లత, అమ్మో అమ్మో ఫస్ట్ మా చెల్లినే వచ్చిందా? హాయ్ రే లత, బాగున్నావా Latha?
చాలా మంది బలగా ఉన్నారు.
Keshav Kumar hi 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 అక్క, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ రా లత, ఎలా ఉన్నావు లత?
లేవు బాబు,
బాగున్నావా? ఏం చేస్తున్నావు అక్క?
నేను వస్తున్నాయా?
బాగున్నాను రా.
లోపల
హాయ్ హాయ్ అండి.
నువ్వు
Hi hi.
అయిపోయింది కానీ నీకు కారణం మొత్తం నేనే
Varalakshmi ladies emporium. అమ్మ నాన్న బాగున్నారా లత? అమ్మ నాన్న బాగున్నారు. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ మా. హాయ్ హాయ్ లక్కీ హాయ్.
ట్వెల్వ్ ఇయర్స్ అక్క.
అందరూ లైక్ చేయండి. లైవ్ అయితే కాసేపే మళ్ళీ తీసేస్తాను. హాయ్ అక్క, అమ్మ నాన్న బాగున్నారు అక్క. ఎన్ని రోజులు అవుతుంది లైవ్ పెట్టక? అవును కదా, చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు కూడా సడన్గా పెట్టినా అక్క.
నాకు వచ్చి వచ్చినాయి అడుగుతుంది.
అమ్మ అమ్మ నాన్న బాగున్నారు. ఎక్కడి నుంచి అక్క? అమ్మ వాళ్ళ ఊరు నుంచి.
ఒక హండ్రెడ్ దాకా వస్తుంది.
అందరు లైక్ చేయండి.
అడుగుతా ఉంది, వన్ టేబుల్ చెప్పు, టూ టేబుల్ చెప్పు.
నిన్ను మిస్ అవుతున్నాం అక్క కదా, నేను కూడా మీ అందరినీ మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
ఊరికన్నీ అడుగుతుంది, ఏబిసి అడుగుతుంది ఏమో చిన్నపిల్లలు అంటలేదు.
వచ్చేస్తాం ఇంకా అక్కడికి. నాకు నీ నోటిఫికేషన్ వచ్చింది అక్క, ఫస్ట్ నీకు వచ్చిందా? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదురా లత నేను.
నాకేం తెలియదు,
ఏ ఊరు? ఏ ఊరు నా కవిత గారు? సూర్యాపేట డిస్టిక్ అండి.
ఏదో చెప్తుంది అక్క అడుగుతుంది. అయినా నేను
లైక్ చేయండి అందరూ, లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు twenty three members live watch చేస్తున్నారు. ఇప్పుడు వస్తారు అక్క రేపు. అమ్మ త్రీ లైక్స్ అయినా అందరూ లైక్ చేయండి. ట్వంటీ నైన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. భార్గవి తల్లి, హనుమంతరావు అన్నయ్య ఎలా ఉన్నారు? ఏ ఊరు అక్క? మామిలగూడెం దగ్గర. హాయ్ అక్క, రింగ్ దొరికిందా? అస్సలు దొరకలే, ఇంకెట్లా దొరుకుతుంది? దొరకదు. పోయింది ఏదైనా దొరకడం అనేది చాలా చాలా తక్కువ. రాకీ
లేకపోతే అక్క కన్నయ్య గారు చీపు ఉంటుంది అంటే కన్నయ్య గారు
అక్క నాకు ఒక డ్రెస్ స్టిచ్ చేసి ఇస్తారా నాకు? తప్పకుండా. ఎక్కడుంటారు మీరు?
నేను మాట్లాడితే మాత్రం హిందీలో మాట్లాడతాను. ఇంకొకసారి తెలుగు ఒకటి మాట అంతే.
అంటే మీ ఇంటికి నేను వస్తున్నా. ఆ! రా. మాకు దావత్ ఇస్తా అంటే లైక్ చేస్తా. అవునా? విజయ్ కుమార్ గారు ఎక్కడ ఉన్నారు? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నారాయణపేట. ఓకే. పంపిస్తా స్టిచ్చింగ్ చేసి. ఉదయం కట్టుకున్న డ్రెస్ చాలా బాగుంది అక్క. Thank you.
చిట్టి అంటేనే
అందరూ లైక్ చేయండి లైవ్‌లో ఉన్న వాళ్ళందరూ. అమ్మ సిక్స్ లైక్సే. నేనైతే లైవ్ తొందరగా తీసేస్తాను. ఎక్కువసేపు ఉంచను. అక్క రింగ్ ఆహ్, గురించి ఏదో తెలిసింది అన్నావు కదా అక్క. హాయ్ అక్క, బాగున్నారా? బాగున్నా. ఏదో అంటే కొంచెం క్లూ తెలిసింది. అది ఇప్పుడు కాదు. తర్వాత ఇంకా తెలిసినా కూడా చేసేదేముంది? దొరికినోళ్ళు ద ఇస్తే దొంగలనే పేరు పడతది. ఇస్తారా? ఇవ్వరు కదా! ఏపీనా?
ఏమన్నా మధ్యాహ్నం
ఊరికి ఎప్పుడు వస్తున్నారు? వచ్చేస్తున్నాం రేపు.
అక్క చూడక్క
మీరు ఉదయం వేర్ చేసిన dress stitching cost stitching cost five hundred తీసుకుంటా అండి. ఎంఎస్ వ్లాగ్స్ హాయ్. అందరూ లైక్ చేయండి. ఆంటీ నేను గుర్తుపట్టారా? ఎవరు లక్కీనే కదా! మీరు వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది. Thank you అండి. హాయ్ ఆంటీ. హాయ్ హాయ్. సిక్స్ లైక్సే. లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు ఎవరు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ వస్తది. ప్రతి ఒక్కళ్ళు కూడా sixty nine members live watch చేస్తున్నారు. లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ఎప్పుడు వస్తున్నారు వెంకటేశ్వర్లు?
తెలుసా అక్క?
వచ్చేస్తున్నాం. బయలుదేరుతున్నాం ఇంకా కాసేపు అయితే. Like down. Hi, good evening. Good evening అండి మాధవరావు. మీరు దావత్ ఇయ్యకపోయినా లైక్ చేస్తాను. Okay. Like number seven. Thank you. అలాంటి ఇప్పుడు అక్క ఖచ్చితంగా అడగాలి అక్క. ఓకే. Like good morning.
వద్దు వద్దు వద్దు.
మీ ఇంటికా? అవును. మా ఇంటికి. హాయ్ అండి శ్రీనివాస్ సువర్ణ అభిమాని. పుట్టింటి నుండి రావాలి అంటే ఇబ్బంది కదమ్మా! అవును అన్నయ్య, ఇబ్బందే. ఏం చేస్తాం కానీ రావాలి తప్పదు. పిల్లల స్కూళ్ళు స్కూల్స్ స్టార్ట్ అయ్యే టైంలో వచ్చేసినాం మేము. ఇక్కడ తృప్తిగా ఉండలేకపోతున్నాం ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి. ఎక్కడ ఉన్నారు అక్క? అమ్మ వాళ్ళ ఊర్లో. ఏ లక్కీని అంటే ఏ లక్కీ అబ్బా? ఏ లక్కీ? బోధన్ లక్కీనేనా? హాయ్ అక్క, బాగున్నావా? ఆ! బాగున్నారా శ్రీజ, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? Ninety one members. ఈరోజు నైట్ ప్లాన్స్ ఏంటి? ప్లాన్స్ ఏం లేవండి. కళ్యాణ్ కుమార్ గారు, పవన్ కుమార్ హాయ్ అండి. అందరూ లైక్ చేయండి. మీ అమ్మ వాళ్ళ విలేజ్ ఏది?
కన్నయ్య గారు
సూర్యాపేట డిస్టిక్. హాయ్ అక్క, బాగున్నావా? బాగున్నాను.
సపరేట్ ఉంటుంది, వాటి పేరు సపరేట్ ఉంటుంది.
హ్మ్. బాగున్నా. లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అవును. లైక్ చేయండి. Thank you అండి పవన్ గారు. హా! బోధన్ లక్కీనే. ఆ! బోధన్ లక్కీనేనా?
చరణ్ రెడ్డి గారు హాయ్ అండి. Police Pavan, ఓ police Pavan Kumar, okay గుర్తుపట్టిన. ఏ విలేజ్ అమ్మ వాళ్ళది? విలేజ్ నేమ్ చెప్తే మీకు గుర్తుంటుందా అండి? మామిలేగూడెం దగ్గర, మోతే మండలం.
వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది.
తిన్నారా ఆంటీ? ఇంకా లేదు, సెకండ్ డ్రైవ్ చెక్ చేస్తున్నా, కొంచెం బిజీగా ఉన్నాను. Okay bye, good night. Okay good night. Like number thirteen, thank you అండి. మీ వీడియోస్ బాగుంటాయి అక్క, thank you, thank you so much. అందరూ కూడా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ సిస్టర్, హాయ్ అండి. నారాయణ రెడ్డి హాయ్ అండి. నవ్వితే బాగున్నావు, అవునా? Thank you.
అయిపోయినా
Fifty fifty likes లేవు కదా అంటే నీ మెంబర్ ఇవ్వరా? అవునా? ఓకే బాయ్ అండి. ప్లీజ్ అందరు లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. బోధన్ ఎప్పుడు వస్తున్నారు ఆంటీ? వచ్చేస్తాం, బయలుదేరుతాం ఇంకా కాసేపు అయితే. Hi sister, hi hi అండి. విజయ విజయ గారు అక్క నాకు హాయ్ చెప్పండి.
మనకి
Hi hi Krishnaveni hi.
కానీ ఆడికి వెళ్ళి
Like చేయండి, కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్కడ మస్తు మంది వస్తారు స్కూల్లో. లైట్
లైక్ చేయడం తెలీదా?
చిన్నప్పుడు ఏ కలర్ ఉండదు వైటా బ్లాక్
Sixteenth like down, cute madam.
నేను కూడా చిన్నప్పుడు
Thank you అండి. సూర్యాపేట డిస్టిక్ ఎక్కడ అక్క? మాది కూడా సూర్యాపేట డిస్టిక్, మోతే మండలం.
ఆడి ఆడి వస్తాయి కదా, ఏమంటే
కేశవకుమార్ thank you. అందరూ లైక్ చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు. వన్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, అందరూ లైక్ చేయండి.
పోవాలి.
మీరు బాగున్నారు, thank you. Hi, good evening friend. Good evening Rajani. Hi. మేము మా ఊర్లో ఉన్నాం. హాయ్ అంటే ఈశ్వరి వదిన వెయిటింగ్ మీకోసం. మా వదిన వెయిటింగ్ చేస్తుందా నా కోసం? వస్తా వస్తా కొంచెం. హాయ్ అవ్వక in good, thank you. Where are you friend? Bodhan Huzur Nagar నుండి మేడం. అవునా అండి, thank you అండి. బాగున్నారా భార్గవి? బాగున్నాం బాగున్నామండి. అక్క అమ్మ వాళ్ళు స్లాబ్ వేశారు కదా, మరి మాకు పార్టీ లేదా అక్క? ఉంది, రండి తప్పకుండా. మీరు ఎక్కడి నుండి మేడం? ప్రజెంట్ మేము సూర్యాపేట డిస్టిక్ అండి. హాయ్ అండి, నాకు హాయ్ చెప్పరా మేడం? హాయ్ అండి.
ఇప్పుడు నేను ఇట్లా ఫోన్
ఆహ్, ప్రవీణ్ గారు.
కానీ
ఆహ్, హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నామండి.
ఒక్కడే
Hi hi. Song selection super అక్క. Thank you. ఇన్ని చెప్తున్నారు గానీ లైక్స్ అయితే ఇవ్వలే ఇవ్వట్లేదు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. లైక్స్ వస్తాయి. ప్లీజ్. మీరిచ్చే లైక్ కొంచెం సపోర్ట్‌గా ఉంటుంది లైవ్ పెట్టినందుకు. ఆహ్, ఏ విలేజ్ అక్క అమ్మ వాళ్ళది?
ఇట్లా
మామిలగూడెం దగ్గర, Suryapet district. Hi ma'am. Hi అండి. డీజే టిల్లు. హాయ్ డీజే టిల్లు గారు. ఆహ్, హాయ్ అక్క. హాయ్ హాయ్ అమ్ములు. హాయ్ మేడం గారు. గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి కిరణ్ కుమార్ గారు. Twenty two likes. Hi friend. Hi friend. ఎలా ఉన్నావు ఫ్రెండ్? బాగున్నావా ఫ్రెండ్? హాయ్ మేడం గారు. You are good. Name please? Bhargavi.
కానీ మెల్లగా తింటాను.
Hundred members watch చేస్తున్నారు. కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మెల్లగా తిను, సరేనా?
మీది సూర్యాపేటనా మ్యామ్? పక్కన విలేజ్ అండి. నీ వీడియో చూసి నేను సాంగ్ ఆహ్, సెలెక్ట్ చేసుకున్నాను అక్క. అవునా? Thank you.
బతుకుంటాడు.
లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. మీరు అట్లా చేయడం వల్ల లైక్ వస్తది. లైవ్ ఇంకొకరికి షేర్ అవుతది. ఆహ్, రింగ్ దొరికిందా అక్క? లేదు లేదు దొరకలే. హాయ్ అండి. Good evening. Good evening అండి. హలో అక్క. Hi hi. I am from Kodad D J Tillu. అవునా? హాయ్ అండి. ఓల్డ్ సాంగ్స్ అన్నీ యూజ్ చేస్తావు అక్క. So nice. Thank you so much. Hi అండి. అందరికీ హాయ్. లతమ్మ ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నారు? బాగున్నానండి. Twenty nine likes. Likes ఇవ్వండి అబ్బా. నేను మీకు లైక్ చేద్దాం అనుకున్నా. కానీ మొబైల్ మా భార్య తెలిస్తే నాకు కుల్లేరు అయిపోతది. అయ్యో! అవునా అన్నా? మీ వీడియోస్ చాలా బాగుంటాయి. మీరు కూడా బాగుంటారు. Looking so beautiful. Thank you so much. Hundred members live చూస్తున్నారు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సొమ్ము ఏమైనా పోతుందా అంటుంది మా చెల్లి. మీరు న్యాచురల్ మీ సు ఆ! హాయ్ అక్క. Good evening. Good evening. Good evening. Tea తాగారా? తాగాము. అన్నయ్య గారు రాలేదా అక్క? వచ్చారు. నాకు కూడా లైక్ చేయాలని ఉంది. కానీ మా భార్య తెలిస్తే బాగోదు. అవునా అన్న? Thank you అన్న. పర్లేదులే అన్న, చేయకుండా ఏం కాదు. ఆహ్, అక్క thirty one like. Thank you so much. ఆహ్, ఏం లేదు అక్క. భార్గవి అక్క లైవ్ చూస్తున్నా. అవునా? మీ భార్గవి అక్క లైవ్ చూస్తున్నావా? లత అమ్మమ్మ నీ జోకులు వినక చాలా రోజులైంది. అరే నాని! మమ్మీ.
ఏందిరా?
Mummy mummy.
అందుకనే చూపి.
పిన్ చేయరా అక్క? నిన్ను కలవచ్చా అక్క? ఎక్కడుంటారు మీరు? మనీ వ్లాగ్స్ హాయ్ అండి. హాయ్ హాయ్ గబ్బిలం hi hi. Good evening. Good evening అండి మాధవరావు గారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ హండ్రెడ్ మెంబర్స్కి ఎక్కువ ఉన్నారు, లైక్ చేయండి.
తినే నూనె కూడా పెట్టుకోవాలి.
హైదరాబాద్ అక్క, హైదరాబాద్లో ఉంటారా మీరు?
వస్తుంది ఒకవేళ ఉంటేనే, లేకుంటే వస్తుంది.
You looking so natural. Thank you అండి. మీరు స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది అక్క. Thank you thank you. Please హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే కదా. మీ మనసు స్వచ్ఛమైంది అక్క. మీ ప్రతి వీడియోస్ చూసి లైక్ కొడతాను అక్క. Thank you so much Sandhya. బెంగళూరా? Hi hi అండి. బెంగళూరు విజయ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా కష్టపడతావు అక్క. Thank you so much మా.
మామయ్య.
Ready one two three. Hi అండి.
Hello.
Like Jack please like. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామయ్య.
ఒక హండ్రెడ్ లైక్స్ వచ్చిన తర్వాత లైవ్ క్లోజ్ చేసేస్తా.
హలో.
ఇట్రా మమ్మీ ఇందా.
ఆ మామయ్య.
హాయ్ అండి రాంప్రసాద్ గారు.
లేదు మామయ్య. ఆ.
అన్నయ్య ఎలా ఉన్నారు? అన్నయ్య బాగున్నారు.
ఎక్కడున్నావు?
హాయ్ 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 అండి.
వస్తున్నావా? ఇప్పుడు వస్తున్నావా నువ్వు? ఆ సరేలే.
ఇక్కడ రా మమ్మీ, ఇక్కడ రా.
ఆ.
హాయ్ అక్క హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. Sixty seven members live watch చేస్తున్నారు.
సర్లే రా మరి.
హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సరదాగా మాట్లాడుకుందామని లైవ్ పెట్టినా చాలా రోజులైందని. ఎటెళ్ళిరు మా వాళ్ళందరూ? ఎవరు లైవ్లోకి రాలేదు. అందరు వచ్చేసేయండి, లైవ్లో జాయిన్ కాండి. Pin me channel sister Bengaluru. అక్క పిల్లలు బాగున్నారా? బాగున్నారా? బాగున్నారు. ఓ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చేతికి కూడా దొరకట్లా. ఏంట్రా ఇక్కడికి వచ్చి చూడరా, అక్కడి నుంచి వస్తున్నావు.
కనపడుతుంది కనపడుతుంది.
కనిపిస్తుందా? మీరు కూడా కనిపిస్తారు, ఇక్కడ రండి. రావా?
మమ్మీ.
కనపడుతుంది.
ఇంతకు మీది ఏ ఊరు అండి? సంతోష్ గారు, ప్రజెంట్ నేనున్నది సూర్యాపేట డిస్టిక్ మామిలిగూడెం విబలాపురం గ్రామం అండి. మీరంతా మీ ఆవిడకి చాలా ఇష్టం. అవునా?
Sixty seven members likes likes likes. Hi కా, హాయ్ నేహా ప్రియా, ఎలా ఉన్నావు అమ్మా? బాగున్నావా? ఓ అవ్వా కళ్యాణి అక్క, మన భార్గవి అక్క లైవ్ పెట్టింది, తొందరగా రా అక్క. ఆ తొందరగా రా కళ్యాణి వదిన. అసలు నేను ఇక ఊహించి ఉండదు, ఇక ఆశలు వదులుకుంది నేను లైవ్ పెడతానా అని. ఏంట్రా?
మమ్మీ అక్క రావాలా అంటుంది.
కావక్క
మరి అక్క రమ్మంటుంది. వచ్చింది తెలుసుకో.
హాయ్ హాయ్. ఏది ఇందు హాయ్, బాగున్నా అక్క, thank you అమ్మా.
దీన్ని ముట్టుకోక.
మనం ఎంత గట్టిగా పిలిచినా రాదు. అన్న రింగ్ దొరికిందా? అన్న రింగ్ దొరకలేదు. హలో అక్క, బాగున్నావా? మీ వీడియో చాలా బాగున్నాయి, thank you.
అట్లా పోతుంది వాళ్ళ సపోర్ట్ అంటే ఏం కాదు. ఇదిగో
అరే పుట్టడా అరే.
సరే చూడు,
అమ్మ ఏమైంది అందరూ థర్టీ నైన్ ఏంట్రా వస్తున్నాడా?
పెన్నాను వస్తుంది.
పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది అక్క. అయింది, స్టార్ట్ అయింది, స్కూల్ స్టార్ట్ అయింది. మేమేమో పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి ఊరు ప్రయాణం బయలుదేరాను, వెళ్ళాలి ఇంకా. ఖమోష్
ఇప్పుడే రా ఫోన్ చేసిండు కిరణ్ అని ఫోన్.
నో వే.
కిరణ్ పెద్ద చేసిండు ఇప్పుడే అక్కడికి మాట్లాడింది.
అన్నని కొట్టావా ఏంటి శ్యామ్ సుందర్? అమ్మో అంత ధైర్యం నాకు లేదయ్యా. ఊరు నుంచి ఎప్పుడు వస్తారు అక్క? వస్తాం రేపు మార్నింగ్ వరకు అక్కడే. మీరు ఎక్కడ ఉన్నారు? మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నా. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. ఫార్టీ ఫైవ్ లైక్స్ ఏనా? ఇంకా నేను లైవ్ క్లోజ్ చేసేస్తా. ఏదో సరదాగా మీ అందరితో మాట్లాడదామని లైవ్ పెడితే లైక్సే ఇవ్వరు.
కొడుతున్నా.
ఎవర్రా?
ఏంది అక్కడ ఇప్పుడు ఇక్కడ బయ బయలుదేరినే ఉన్నాడు.
ఏంటక్క షూ షూ అంటున్నావు? పిల్లలురా, పిల్లల్ని ఇష్యూ అంటున్నా. అన్నయ్యల పిల్లలు ఉన్నారు కదా.
ఏ అక్క రాయి పట్టుకున్నాడు ఒకసారి.
హండ్రెడ్ మెంబర్స్కి ఎక్కువ ఉన్నారు నా లైవ్లో. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి. ఇప్పుడు తొందరగా స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్స్ అయితే తొందరగా వచ్చేస్తాయి. హండ్రెడ్ మెంబర్స్కి ఎక్కువ వాచ్ చేస్తున్నారు. ఓకే బాయ్, ఓకే బాయ్ అండి. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? అన్నయ్య రింగ్ దొరికిందా? అన్నయ్య రింగ్ దొరకలేదండి. రింగ్ దొరికిందా అక్క? దొరకలేదు, అది ఇంకా పోయింది, అది దొరకదు అంతే. వద్దు నాన్న తగులుతుంది. అవునా అక్క? ఇంకా పోయింది ఏం దొరుకుతుంది చెప్పండి. అది ఏమో ఎవరి చేతిలో పడ్డదో ఇంకా దొరకదు.
ఆన్నే ఉన్నా. అమ్మ ఆడుంది ఇంటికాడ, విలా ఆడుంది తాతూరు ఇంటికాడ, నేను ఇక్కడ ఉన్నా.
అది దొరికితే దొరికిందని ఇచ్చినా కూడా వాళ్ళ దొంగలని ముద్ర పడిపోద్దిగా, ఇవ్వరిగా.
హాయ్ సిస్టర్, న్యూ ఛానల్ మీది కొత్తగా చూస్తున్నాము. అవునా? మాది న్యూ ఛానల్ ఏం కాదండి. పవన్ సాయి వాసు హాయ్ అండి. హాయ్. సిక్స్టీ త్రీ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అబ్బా వదిన ఇప్పుడా?
అన్న శాండిల్స్.
ఏం చేస్తుర్రు? బయటకు వచ్చినావా? ఎవడు
సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫాస్ట్గా. హైలో ఉండకండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎన్నవాడు? బాగానే
గోల్డ్ రేటు చాలా ఉంది కదా అక్క, అన్న అలా విసిరేయొద్దు కదా.
ఎక్కడ
నా కోపం కూడా అదే, అలా విసిరేయొద్దు.
ఎక్కడ వచ్చినావా?
అసలైతే అన్న ఎప్పుడు విసిరేయడు, అట్లా చేసేవాడు కాదు. అది ఇంకా టైం ఎందుకు అంత కోపం వచ్చిందో తెలియదు, అందుకని ఇంకేం అనలేకపోతున్నా.
తిన
ఏ ఏ వెహికల్ ఎందుకు,
అమ్మ ఎందుకని అడుగుతున్నాను.
ఎక్కడికి ఆగు.
దాన
వాసు యాదవ్ కాల్ వచ్చింది వయ్యారి. ఎస్ వచ్చాను వయ్యారిని.
మాట్లాడు.
అదే జరిగిన మన మంచికే అక్క, బాధపడకండి. ఇంకా బాధ ఏముందిలే, అసలైతే అలా కోప్పడేవాడు కాదు కాబట్టి ఆయనకి ఒక్కసారి అట్లా సడన్గా కోపం వచ్చిందంటే అదొక రీజన్ ఉంది.
లైక్ కొట్టండి, చేయండి.
ఇక ఏం చేద్దాంలే, చేసేది ఏం లేదు.
భార్గవ లైవ్ పెట్టింది, అదే అంటుంది, లైవ్ పెట్టింది.
ఇంకా ఇంకా దాని గురించి ఏమి కూడా నేను డిస్కషన్ చేయదలుచుకోలేదు. అది ఇక్కడ పడిన వస్తువు అయితే ఇక్కడ దొరికేది, అదొక ఎవరి చేతిలోనో పడింది కాబట్టి అది ఇక దొరకదు ఇంకా, అంతే.
లైక్ పెట్టండి, లైక్ పెట్టండి,
హాయ్ అక్క, బాగున్నారా? మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఏం ఫంక్షన్? ఆ మేము మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చినాం. ఫంక్షన్ ఏముంది, అన్నయ్య కూతురు ఫంక్షన్ ఉండే, వన్నెల ఫంక్షను. ఆ ఫంక్షన్ చూసుకున్నాం. ఇంకా నాన్న వాళ్ళది నిన్న స్లాపు ఇల్లు కడుతున్నారు కదా, ఇంకా అవన్నీ చూసుకొని ఒక రెండు రోజులు ఉండొద్దామని అయితే వచ్చేసినాం.
లైక్ చేయి నవదీప్ గాడికి.
హాయ్ అక్క, forty seven like, thank you so much.
like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవర్రా?
శివ
శివగడా?
చిట్టి చిట్టి వాళ్ళకి చెప్పండి రా పోయి, ఒకళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
లైక్ ఫ్రెండ్స్ అను అను.
నేనేం నిన్నే ఉన్నావు కాబట్టి నాకు కూడా
సెకండ్ బెంచ్ ఉందా?
అబ్బో లైక్ చేయండి పంచ్ అంట పొట్టుడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఆహా మీరందరూ నా లైవ్ స్టార్ట్ చేసిర్రా? సౌండ్ తగ్గించుకోండి తల్లి. సిస్టర్ లైనింగ్ బ్లౌజ్కి కాస్ట్ ఎంత? ఏ విలేజ్ అక్క? సూర్యాపేట డిస్టిక్ అండి. హాయ్ అక్క. అన్న వెళ్ళిండు అక్క. అన్న వెళ్ళలే, ఉన్నారు అన్న, వెళ్ళలేదు.
ఏమి
సిస్టర్ లైనింగ్ బ్లౌజ్కి కాస్ట్ టూ హండ్రెడ్ అండి, టూ హండ్రెడ్. ఏందిరా పక్కన డిస్టర్బెన్స్ అంత వస్తుందా లైవ్లో?
వాళ్ళకి అప్పుడప్పుడు ఫ్రెండ్స్ అవుతారు.
ఓ కావ్య నీ మాటలన్నీ లైవ్లో వస్తున్నాయి. వాడు మాట్లాడుతుండు చూడు.
నవదీప్
హాయ్ హాయ్.
బాబయ్య లైక్ చేయండి, బాబయ్య లైక్ చేయండి.
రావట్లేదా? One twenty seven members like చేయండి, లైక్ చేయండి.
నాన్నగారు మసాజ్ చేసి జడేస్తుంది
Forty nine last like, fifty like ఎవరిదబ్బా? Special like, like ఇవ్వండి. లైవ్ అయితే క్లోజ్ చేస్తా.
ఇట్లా డిజైన్ వస్తుంది. డిజైన్
స్పెషల్ లైక్ ఎవరిది? అమ్మా సౌండ్ తగ్గి అమ్మ తల్లి. ఇందులో వస్తావు. ఇంకా తినలేదండి.
బాగున్నావా అండి?
బాగున్నారా అండి అంట వాడు చూడు.
అక్క బాలకం బాలకం.
బోనక్క.
ఓకే అండి, లైవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నా ఇంకా నేను. Thank you, bye, good night ఇంకా అందరికీ.
ఆ?